భూమి గగన్ ఇద్దరు కార్లో ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక ఒక చోట సడన్ బ్రేక్ వేసి కార్ ఆపేస్తాడు గగన్. భూమి కార్ దిగి కొబ్బరి బొండాలు తీసుకురావడానికి వెళ్తుంది. ఇక అదే టైంలో శివ భూమికి కాల్ చేస్తాడు. ఇక కార్లోనే మొబైల్ని వదిలిపెట్టి బయటికి వెళ్తుంది భూమి. అక్కడ కొబ్బరి బొండాలు కొట్టిస్తూ ఉంటుంది భూమి. శివ కాల్ చేయడం చూసి భూమిని పిలిచి ఇవ్వబోయి శివ ఎందుకు భూమికి కాల్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనే లోపే శివనే అక్క అని పిలుస్తాడు. అసలు శివ ఎందుకు కాల్ చేసినట్టు భూమికి అని అనుకొని సైలెంట్గా మాటలన్నీ వింటూ ఉంటాడు గగన్. అక్క, నా పర్సనల్ విషయం ఒకటి చెప్పాలక్క నీకు అని శివ అంటుండగా భూమి సైలెంట్గా ఉండిపోతుంది. ఏంటక్క సైలెంట్గా ఉన్నావు, బావగారు పక్కనే ఉన్నారా? నువ్వు నేను ఒకటే కదక్కా, మనం తోడబుట్టకపోయినా చిన్నప్పటి నుండి కలిసే పెరిగాం కదక్క, ఒకింట్లోనే పెరిగాం కదా, నా తల్లిదండ్రులు నీ తల్లిదండ్రులు ఒక్కటే కదక్కా, ఒక్కరే కదక్కా అని శివ ఫోన్లో చెప్పగానే గగన్ షాక్ అవుతాడు. భూమి వైపు చూస్తూ ఉండిపోతాడు గగన్. శివ గుచ్చి నిజం తెలుసుకున్న గగన్ ఏం చేస్తాడు? శివాని భూమిని ఇంటి నుండి గగన్ గెంటేస్తాడు. శివ పర్సనల్ విషయం బిందుని శివ ప్రేమిస్తున్నాడని గగన్ తెలుసుకోగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.